వెండిని కొనడం లాభమా నష్టమా? ఈరోజు వెండి ధర చూసినట్టయితే ఆకాశాన్ని అంటింది. మరి ఫ్యూచర్లో కూడా ఇదే రేటు ఉంటుందా, లేక ఇంతకంటే ఎక్కువ పెరుగుతుందా, తగ్గుతుందా? మరి మన దగ్గర డబ్బు ఉంటే వెండిలో ఇన్వెస్ట్ చేయడం కానీ, లేదా ఫిజికల్గా వెండిని కొనడం కానీ మంచిదా, లేక బంగారం కొనడం మంచిదా అని ఈ విషయాలు, ఈ క్లారిటీ అంతా ఈ వీడియోతో మీకు వస్తుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. హలో వియర్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వెండి ధర చూసినట్లయితే ఆకాశాన్ని అంటుకుందండి. మనము లాస్ట్ పది నుంచి ఇరవై సంవత్సరాల గ్రాఫ్ తీసుకున్నట్లయితే ఆ గ్రాఫుల రికార్డ్స్ అన్ని బద్దలు కొట్టే రేట్లు పెరిగాయండి. రెండు వేల ఇరవై ఐదు డిస జనవరి ఒకటో తేదీకి అండ్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తేదీకి చూసినట్లయితే కనుక రెండు లక్షల ముప్పై ఐదు వేలు పలుకుతుంది ఈరోజు వే మనకి ఒక కేజీ వెండి ధర. అంటే నూట యాభై ఎనిమిది శాతం పెరిగింది ఈ ఇయర్లోనే. జనవరి స్టార్టింగ్ నుంచి డిసెంబర్ ఎండింగ్కి ఒక silver ధర చూసుకున్నట్లయితే ఇంత అసలు ఒక మనకి అమెరికా వాళ్ళు ఒక రిలీజ్ చేశారు, అంటే ఎంత పెరగచ్చు అని ఒక గోల్డ్కి సిల్వర్కి ఒక రిలీజ్ చేస్తే వాళ్ళు రిలీజ్ చేసే వాళ్ళ అంచనాలను కూడా మించిపోయే రేటు పెరిగిందండి. అసలు ఎందుకు ఇంత పెరిగింది? మరి నిజంగా ఎందుకు ఇంత గోల్డ్ సిల్వర్కి ఇంత పెరుగుతుంది, ఏంటి దీని డిమాండ్ అంటే, ఒకటి గోల్డ్ రేటు పెరగడం వల్ల అందరూ silver కొని ఉండొచ్చు. అలాగే సిల్వర్ని బయట అంటే డిమాండ్ ఇలా కొనడం వల్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుండడం వల్ల సో దాని రేటు ఆటోమేటిక్గా పెరిగినట్టు ఉంది. అసలు మనకి లాస్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ తీసుకుంటే ఇంతగా ఎప్పుడూ పెరగలేదు. మనకి కరెక్ట్గా చూసినట్లయితే డిసెంబర్ ఒకటో తేదీ జనవరి ఒకటో తేదీకి రెండు వేల ఇరవై ఐదుకి ఒక కేజీ వెండి ధర తొంభై వేల ఐదు వందలు పలికింది. అలాంటిది డిసెంబర్ ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీకి రెండు లక్షల ముప్పై ఐదు వేలు అంటే మీరే అబ్జర్వ్ చేయండి ఎంత పెరిగిపోయిందో అసలు. సో ఎవరన్నా ఆ టైంలో జనవరిలో కొని గనక మంచిగా వెండి ఉనింటే గనక వాళ్ళకి ఇప్పుడు కోట్లల్లో లాభాలు వస్తుందండి. అంటే మంచిగా ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు కానీ ఎస్ఐపీలలో ఇక్కడ ఉంటుంది కదా ఇన్వెస్ట్లో. సో అసలు చెప్తున్నా కదా, బ్యాంక్ ఆఫ్ అమెరికన్ అనే ఒక కంపెనీ సంస్థ వాళ్ళు రిలీజ్ చేసిన మార్కెట్లో రిలీజ్ చేస్తే వాళ్ళు బంగారం రిలీజ్ కరెక్ట్గా చేయగలిగారు కానీ వెండిని చేయలేకపోయారు. వాళ్ళు చేసిన దానికంటే డబల్ త్రిబుల్ వాళ్ళ అంచనాల్ని దాటిపోయింది. మరి ఇంతగా పెరుగుతుంది. మన దగ్గర డబ్బు ఉంటే వెండిని కొనడం బెటర్ అంటే నిజమే అండి, బెటరు. ఎందుకంటే మనకి ఆర్థిక నిపుణులు చెప్తుంది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో ఒక కేజీ వెండి ధర నాలుగు లక్షలకు వెళ్తాది అని చెప్తున్నారు. సో అలాంటప్పుడు మన దగ్గర ఉంటే గినక అమౌంట్ ఉంటే గినక సిల్వర్లో పెట్టుబడైనా పెట్టండి, లేదు పెట్టుబడి కుదరకపోతే ఫిజికల్గా మనం అనేది silver కొన్నట్లయితే బెటరు. ఈ పెట్టుబడి పెట్టినట్లయితే గనక అంటే బయట ఫిజికల్‌గా రేటు తగ్గిందనుకోండి, ఈ ఈ పెట్టుబడిలో కూడా మనకి తగ్గుతుంది. లేదు బయట పెరిగిందంటే ఈ ఫిజికల్‌గా ఉండే పెట్టుబడి కూడా పెరుగుతది. సో, మనము మన దగ్గర ఖచ్చితంగా డబ్బు ఉందంటే గనక మన దగ్గర చేతిలో ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. ఎస్ఐపీలలో కానీ లేదా ఫిజికల్‌గా వెండి కొనడం కానీ చేయండి. మరి ఎటువంటి చోట ఎలాంటి మనకి మార్గాలు ఉన్నాయి పెట్టుబడి పెట్టడానికి, ఎలాంటి స్కీములు ఉన్నాయి అనేటివైతే చూద్దాము. ఫస్ట్ది వచ్చేసి Nippon India silver exchange traded fund అండి. సో దీంట్లో కూడా మనము ఒక ఈ సంస్థలో కూడా మనము మన ఎస్ఐపి లాగా ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే S B I silver exchange traded fund దీంట్లో చేయొచ్చు. చాలా ఉన్నాయి, ఒకటి కాదు. Aditya Birla Sun Life, S I C I C I Prudential silver exchange traded fund, H D F C silver exchange traded fund, Kotak silver exchange fund, చాలా యూటీఐ, ఆక్సిస్ silver, Mirae ఇలాంటివన్నీ, కెనరా కెనరా రోబోయిక్ చాలా సంస్థలు ఉన్నాయండి. ఈవెన్ ఫోన్పేలో కూడా ఉంటుంది. లేకపోతే మనకి ఆదిత్య బిర్లా అని ఒక యాప్ ఉంటుంది, అందులో కూడా silver మీద మనకి ఇన్వెస్ట్ చేయొచ్చు. చిన్నదైనా కూడా ఇన్వెస్ట్ చేయండి. ఒక ఐదు వేలైనా కానీ చాలు. ఎస్ఐపిలో, సిల్వర్లో ఎస్ఐపిస్లో పెట్టండి. ఒక ఐదు వేలు పెట్టండి. మన దగ్గర ఎక్కువ లేకపోయినా కూడా ఇప్పుడు అంచనాలు ఉన్నాయి కదా, మనము ఎక్కువ పెట్టి నష్టపోవడం కంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా లాభాలు ఉంటుంది. ఒకప్పుడు ఒక చిన్న పట్టీలు కొనాలంటే ఒక మూడు వేలు నాలుగు వేల్లో వచ్చేటి. ఇప్పుడు అదే పట్టీలు పిల్లలకు కొనాలన్నా కూడా మనకి ఒక పదహైదు వేలు నుంచి ఇరవై వేలు అవుతున్నాయి. అంతగా పెరిగిపోయింది మరి వెండి. ఇంకా ఫ్యూచర్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు మార్చికి నాలుగు నుంచి ఐదు లక్షలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయని మన ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. సో మీ దగ్గర కనుక కంపల్సరీగా అమౌంట్ ఉంటే కనుక silver కొనండి. ఎందుకంటే చాలా అంటే చాలా రేటు పెరిగిందండి. ఈవెన్ గోల్డ్ కంటే గోల్డ్కి మించిపోయింది మనకి ధర. ఈ గో వెండి ధర ఆకాశాన్ని ఖచ్చితంగా అంటుందనే చెప్పొచ్చు. మీ దగ్గర ఎంతో కొంత ఇప్పుడు మన దగ్గరే పెట్టుకుంటే అమౌంట్ ఉందనుకోండి, సపోజ్ నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, ఆ లక్ష రూపాయలని ఏమీ కొనుక్కోకుండా నా లాకర్లో కానీ బీరువాలో పెట్టేసుకుంటే దాని వాల్యూ అనేది ఏమీ పెరగదు.
ఈటీఎఫ్ అని ఒక ఉంది. ఈ Nippon India silver exchange trade fund, మళ్ళీ S B I silver S B I silver E T F అనేది ఒకటి ఉంది.
అదే ఆ లక్ష రూపాయలని తీసుకెళ్ళి ఒక silver కొనింటే గనక కొంటే గనక ఫ్యూచర్లో ఖచ్చితంగా దాని వాల్యూ అనేది డబల్ అవుతుంది.
ఆదిత్య బిర్లా ఉంది.
లాస్ అయితే ఉండదు, ఖచ్చితంగా బెనిఫిటే ఉంటుంది.
Aditya Birla Aditya Birla Sun Life silver E T F అనింది.
మనకి Robert కియోసా ఆయన చెప్పాడు, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరులో నా కేజీ వెండి వచ్చేసి నాలుగు లక్షలు పోతుందని.
ఐసిఐసిఐ ఉంది. ఐసిఐసిఐ కూడా ప్రుడెన్షియల్ silver ఉంది.
సో మ్యాక్సిమం వెళ్ళొచ్చు, మీరే చూసుకోవచ్చు.
కొన్ని ఇలా కొన్ని యూటీఐ Silver, HDFC silver ఇట్లా రకరకాల రకాల కెనరా రోబో సిల్వర్ ఎక్స్చేంజ్ ఇవన్నీ రకరకాల స్కీమ్లు ఉన్నాయి.
last one month graph చూసినా కూడా అబ్జర్వ్ చేసినట్లయితే విపరీతంగా పెరుగుతుంది. సో లేట్ చేయకండి. మీ దగ్గర డబ్బు ఉంటే గనక అది ఎంతైనా చాలు, కొంచెమైనా ఇప్పుడు ఉన్నదాన్ని మనము అప్పు తెచ్చి అయితే మరీ వెండి అయితే కొనొద్దండి.
వీటిలో మనము పెట్టుబడి పెట్టడమే బెటర్ అని చెప్పొచ్చు. సో మీరు ఖచ్చితంగా సిల్వర్లో పెట్టుబడి పెట్టండి, ఖచ్చితంగా లాభాలు అయితే వస్తాయని రెండు వేల ఇరవై ఆరు అంచనా ప్రకారం చెప్పబోతున్నారు.
అప్పు తేకుండా మీ దగ్గర అమౌంట్ ఉంటే ఒక షాప్కి వెళ్ళి, గోల్డ్ షాప్కి ఉంటుంది కదా వెండి, అక్కడికి వెళ్ళి ఫిజికల్గా కొనండి.
ఎవరైతే డబ్బు ఉందో, ఇప్పుడు డబ్బు ఉంటే కనుక సిల్వర్ కొని పెట్టుకున్నట్లయితే చాలా మంచిదండి. మీరు లేట్ చేయకూడదు.
లేదు అలా కాదు, అలా వద్దు, నేను ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను అన్నట్లయితే కనుక వెంటనే ఈ యాప్స్ ఉన్నాయి కదా మన దగ్గర, ఫోన్పే, గూగుల్ పే ఇలా ఉన్నాయి.
లేట్ చేసినట్లయితే మనకే నష్టం తప్ప ఏమీ ఉండదు.
గూగుల్ పేలో నాకు తెలిసి లేదనుకుంటా, పేటిఎంలో ఉంది, అలాగే ఫోన్పేలో ఉంది. వాటిలో మీరు ఎస్ఐపిస్లో ఇన్వెస్ట్ చేయండి. ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేసి ఒక కొంచెం రేటు పెరగగానే మీ సేల్ చేసేయండి మీ ఫండ్స్ని. అప్పుడు మీకు ఆటోమేటిక్గా లాభాలే వస్తాయి. సో మీ దగ్గర ఎంత అప్పు అయితే తెచ్చి మాత్రం మీరు గోల్డ్ని, సిల్వర్ని కొనకండి. గోల్డ్ కూడా రేటు విపరీతంగా పెరుగుతుందండి. గోల్డ్ రేటుకు మించి సిల్వర్ పెరుగుతుంది కాబట్టి ప్రజెంట్ మీ దగ్గర డబ్బు ఉన్నట్లయితే సిల్వర్లో ఇన్వెస్ట్ చేయండి. నేను కూడా ఇన్వెస్ట్ చేశానండి. లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను, నేను ఇంటి దగ్గరే కూర్చొని ఒక సేల్ చేస్తూ జ్యువెలరీ, కుర్తీసు, శారీస్ ఇవి సేల్ చేస్తూ, అలాగే మా హస్బెండ్కి ఏదైనా ఎప్పుడైనా అమౌంట్ ఇచ్చినప్పుడు వాటిని పెట్టుకొనేసి నేను ఒక మూడు సంవత్సరాలకు గాను ఒక నలభై వేలు సంపాదించుకున్నాను. ఆ నలభై వేలతో నేను నా దగ్గరే పెట్టేసుకోకుండా నేను సిల్వర్లో ఇన్వెస్ట్ చేశాను. సిల్వర్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల నేను చేసి కూడా ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ మంత్స్ అవుతుంది. నాకు మంచిగా లాభంలోనే ఉందండి. అదే నలభై వేలు నేను ఎక్కడా ఇన్వెస్ట్ చేయకోకుండా ఇది నా డబ్బు నా డబ్బు అని చెప్పి నా కబోర్డ్లో పెట్టుకొని ఉంటే దాని వాల్యూ నలభై వేలుగానే ఉండేది. ఇదే నలభై వేలు ఇన్వెస్ట్ చేయడం వల్ల నాకు యాభై వేలకు పైగా అయింది. సో మీరు కూడా మీ దగ్గర డబ్బు ఉంటే కనుక ఖచ్చితంగా అది ఎయిదర్ గోల్డ్ కానీ సిల్వర్లో కానీ ఏదో ఒక దాంట్లో ఇన్వెస్ట్ చేయండి. అప్పుడే దాని వాల్యూ పెరుగుతుంది. ఎప్పుడైనా ఒక డబ్బుని మన దగ్గర పెట్టుకుంటే దాని వాల్యూ అనేది ఎప్పటికీ పెరగదండి. సో నేను చెప్పేది ఫైనల్గా ఏంటంటే గోల్డ్ సిల్వర్ కొనడం వల్ల మంచిగా లాభాలే ఉంటాయి, భవిష్యత్తులో నష్టాలు అయితే ఉండవు అండి. ఖచ్చితంగా చిన్న అమౌంట్నైనా కానీ ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ ద్వారానే మనకనేది ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి. అప్పుడే మనం ఒక మంచి స్టేజ్లో ఉంటాము. మనం భయపడుతూ దేంట్లో ఇన్వెస్ట్ చేయకుండా తగ్గుతుందో పెరుగుతుందో లే భయం పడుతూ ఉన్నామనుకోండి, మనం ఎప్పటికీ కాలేము. రిస్క్ అనేది కూడా అప్పుడప్పుడు అవసరము లైఫ్లో. సో మన దగ్గర ఎక్స్ట్రా అమౌంట్ ఉంటే కనుక ఖచ్చితంగా దాన్ని ఇన్వెస్ట్ చేయండి. సిల్వర్ తీసుకుంటే కనుక చాలా అంటే చాలా మంచిది, లాభాలే పొందుతారండి. సో వీడియోని మీరు చివరి వరకు చూసారని ఆశిస్తున్నాను. మరొక నెక్స్ట్ వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మన వీడియోని ఇప్పుడు ఇంకొకరికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వీడియోతోనూ మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి.